కృష్ణా జిల్లా వాసులకు పెద్దగా పరిచయం అవసరం లేని పేరు, పరిచయం అవసరం లేని వ్యక్తి దేవినేని అవినాష్. ఒక రకంగా చెప్పాలంటే వైసీపీని కృష్ణా జిల్లాలో దేవినేని అవినాష్, లేదంటే తన నియోజకవర్గంలో ఒంటి చేత్తో లాక్కొస్తున్న వ్యక్తి దేవినేని అవినాష్. ఇప్పుడు అలాంటి దేవినేని అవినాష్ ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతోంది. ఎందుకంటే ఒక విధంగా చాలా కష్టమైన కసరత్తుగా ఉన్న ఆయన విపక్షంలో ఉన్న పార్టీని ఖచ్చితంగా భుజానికైతే ఎత్తుకుంటున్నారు. ఇక దేవినేని అవినాష్ ఎన్టీఆర్ జిల్లా పగ్గాలు ఇవ్వడం వెనక వైసీపీ కూడా ఒక హైకమాండ్ కీలకమైన ఆలోచన చేస్తోంది అనేది, ఆయనను వచ్చే ఎన్నికల్లో విజయవాడ నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయించాలని పార్టీ భావిస్తుందట. ఇది ఒక సమాచారం మాత్రమే, వాస్తవం కాదో నాకైతే తెలియదు. విజయవాడ పార్లమెంట్ సీట్ వైపుకి విజయవాడ పార్లమెంట్ సీట్ అయితే ఇప్పటి వరకు వైసీపీ ఖాతాలో పడలేదు. కానీ ఈసారి దేవినేని అవినాష్ ద్వారా ఆ సీటు దక్కించుకోవాలని చూస్తున్నారట. ఈ సీట్లో మూడు సార్లు ఓడి ఆ పార్టీ హ్యాట్రిక్ కొట్టింది. సామాజిక సమీకరణం పరంగా చూసుకుంటే కమ్మవారికి ఇక్కడ టికెట్ ఇస్తున్నారు. ఇక్కడ టీడీపీ బలంగా ఉండడంతో వైసీపీ ఆశలు నెరవేరట్లేదు. దాంతో రెండు వేల ఇరవై తొమ్మిదిని ఖచ్చితంగా టార్గెట్ చేసుకుంది వైఎస్ఆర్సీపీ. దేవినేని అవినాష్ని ముందు పెడితే ఈసారైనా విజయం దక్కించుకునే అవకాశం ఉంటుందని లెక్కేస్తున్నారట. అయితే ఈ విషయంలో దేవినేని నో చెబుతున్నారు అనేది ఒక ప్రచారం, మరి వాస్తవం కాదు నాకు తెలియదు. అయితే ఎంపీకి పోటీగా ఏమాత్రం సుముఖంగా లేరు అనేది, ఎందుకంటే వాస్తవానికి ఆయన ఉండరు. ఆయన ఆ నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యేగా గెలవాలి అనేది, కాకపోతే కాలం కలిసి రావట్లేదు. పైగా ఇప్పుడు సా ఇప్పుడు మూడు సార్లు ఆయన ఓడిపోయిన నేపథ్యం ఉంది కాబట్టి వచ్చే ఎన్నికల్లో అసెంబ్లీకి పోటీ చేయాలి, ఈసారి ఎలాగైనా గెలవాలని, ఈసారి మంచి గెలుస్తాము అని ఊపున్న టైంలో ఆయన తీసుకొచ్చి పార్లమెంట్ సభ్యుడిగా పెడతానంటే ఆయన ఎలాగ ఒప్పుకుంటారు? ఒకవేళ అంటే ఎలా ఒప్పుకుంటారు అన్నారు లేదో తెలియదు, సోషల్ మీడియా వైరల్ అవుతుంది ఇది. ఒకవేళ అలా అయినా సరే ఆయన గెలుస్తారా లేదా అనేది ఆయనకే నమ్మకం ఉండదు. ఎందుకంటే పార్లమెంట్ సభ్యుడిగా గెలవడంటే ఇప్పటి వరకు గెలవలేని సీట్ అది. మొన్న కూడా రాజీనామా చేసిన కేశినేని నాని మళ్ళీ అక్కడి నుంచి వైసీపీ తరపున ఉంటేనే గెలవలేదు, చిన్ని గెలిచారు. అంతకుముందు పీవీపీ ఆయన గెలవలేదు. సో ఇటువంటి నేపథ్యంలో కష్టం అక్కడ పరిస్థితి. అందుకని ఆయన అవకాశం నో అండలో తప్పే లేదు. ఒకవేళ అది ఉంటే కనుక ఏది ఏమైనా ఆయన ఎమ్మెల్యేగానే పోటీ చేసి అవసరమైతే మంత్రిగా చేయాలని అనుకుంటున్నారు. అదే ఆలోచనలో దేవినేని అవినాష్ ఉన్నారు అనేది ఆయన వర్గీయులు చెప్తున్నమాట. ఈ విషయంలో ఇప్పటికైనా హైకమాండ్కి తన మనసులో మాటను తెలియజేసేశారు అనేది. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే దేవినేని అవినాష్ విజయవాడ తూర్పులో రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అంతకుముందు ఆయన రెండు వేల పంతొమ్మిదిలో గుడివాడ నుంచి పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఈసారి ఖచ్చితంగా గెలిచి అసెంబ్లీకి వెళ్లాలని గట్టిగా ఆలోచిస్తున్నారు. దాంతో ఆయన విజయవాడ తూర్పు నుంచి ఈసారి దూరంగా జరిగి పెనమలూరు వైపు వెళ్లాలని ఆలోచిస్తున్నారట. నియోజకవర్గాల మార్పులో పెనమలూరు ఎన్టీఆర్ జిల్లాలోకి వస్తుంది అనేది ఈ నేపథ్యంలోనే ఈ ఈయన ఆ సీటు మీదే ఫోకస్ పెట్టారు. మొత్తానికి వైసీపీకి విజయవాడ ఎంపీ సీటు అభ్యర్థి మళ్ళీ ఒక బిగ్ డిస్కషన్గానే మారుతోంది. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు ఇంకా మూడున్నర ఏళ్ల కాలం ఉంది కాబట్టి చాలా పరిణామాల్లో చాలామంది రావచ్చు, చాలా మార్పులు జరగచ్చు, ఏదైనా జరగచ్చు. మొత్తానికి దేవినేని రాజకీయ భవితవ్యం, దేవినేని అవినాష్ రాజకీయ భవితవ్యం విజయవాడ ఎంపీ సీట్ చుట్టూ తిరుగుద్దా, పెనమలూరు ఎమ్మెల్యే సీట్ చుట్టూ తిరుగుద్దా అనేది చూడాలి.